శ్రీమన్నారాయణ. నా పేరు పద్మ, హైదరాబాద్ నుండి వస్తున్నాం మేము.
జై శ్రీ
ఆ, ఇప్పుడు ఒక గృహంలో గృహిణి బాగుంటేనే ఆ గృహంలో ఉన్న పిల్లలు, భర్త అందరూ క్షేమంగా ఉండాలని మా స్వామివారైన చిన్నజీయర్ స్వామివారు కాల్పోస్కోపీ అనే పరికరాన్ని కనిపెట్టి మన ప్రతి ఒక్క మహిళ గర్భాశయ ముఖద్వారాన్ని కాల్పోస్కోపీ అనే పరికరంతో చెకప్ చేసి, మా స్వామివారి స్పెషాలిటీ ఏంటంటే ఒక మానిటర్లో కాల్పోస్కోపీ అనే పరికరంతో విఐఎస్ స్క్రీనింగ్ టెస్ట్ చేసి మన గర్భాశయ ముఖద్వారం ఎలా ఉంటుంది, నార్మల్గా ఉన్నదా, అబ్నార్మల్గా ఉన్నదా, లేకపోతే ఏమైనా ఎరోజన్ ఉందా అనేది మేము ఇంటింటికి వచ్చి చెప్పడం కాదు, మీరే స్వయంగా మానిటర్లో చూసి మన ముఖద్వారాన్ని ఆహా, మన గ- ఎ- ఎలా ఉంది, నార్మల్గా అంటే ఎలా ఉంటుంది, అబ్నార్మల్గా అంటే ఎలా ఉంటుంది అని చూసుకొని మీరే తెలుసుకొని అప్పటికప్పుడు మీలో మీకే త్వరగా అవేర్నెస్ వస్తుందని చెప్పి మా గురువు గారు దీన్ని కనుగొన్నారు. అయితే ప్రతి ఒక్క జిల్లాలో ఇప్పుడు మాకు చాలా గర్వంగా ఉంది. కరీంనగర్ గౌతమ్ రావు గారు కానీ, మంచిర్యాల హనుమంతరావు గారు కానీ వీరిద్దరు పోటా పోటీగా ఉన్నారు ఉత్తర తెలంగాణలో. మా గురువు గారు ఎప్పుడు అంటారు, వారొకటి మొదట్లో మొదలు పెడితే వీరు సెకండ్ తెల్లారే మళ్ళీ ఇంకొక శిబిరానికి రెడీగా ఉంటారు, మీరు ఇంకా వీరే ఉంటున్నారు ముందంజలా అని అనుకుంటున్నారు. కాబట్టి మీరు అందరూ మహిళలందరూ కూడా ఇప్పుడు మేము అబ్నార్మల్గా ఉన్న దానికి మెడిసిన్ ఇచ్చేస్తారు. ఎవరైనా స్పాన్సర్స్ పెద్దలు, వికాస తరంగిణి పెద్దలు ఎవరైనా కూడా ముందుకొచ్చి మనకి మెడిసిన్ ఫ్రీగా ఇచ్చేస్తారు. వారానికి సరిపోయిన మందులు ఇచ్చేస్తే ఆ వారం కోర్సు మీరు వాడిన తర్వాత ఇప్పుడు మనకి నిర్ణయించిన వికాస తరంగిణి ఆరోగ్య వికాస అనే మహిళకు మీరు వాళ్ళకి విన్నపించవచ్చు, అమ్మ మరి మీరు ఫాలోఅప్ మళ్ళీ సెకండ్ ఫాలోఅప్ చేస్తారా, మాకు మేము మెడిసిన్ వాడినాం కదా అని మీరు అడగవచ్చు. ఉమ్, మహిళా ఆరోగ్య వికాస్ కోఆర్డినేటర్ ఇక్కడ అరుణ గారు అండి, హరితారెడ్డి గారు ఇక్కడ నియమింపబడినారు.
హరితారెడ్డి.
కాబట్టి మీరు ఎవరైనా సరే మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వారికి చెప్తారు, వారు మన డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తారు. ఇప్పుడే మీకు ఏముంటది అనేది అని తెలుస్తుంది. మహిళలందరికీ కూడా గర్భకోశ వ్యాధులు చాలా వస్తున్నాయి కాబట్టి మనము ఇలాంటి శిబిరాలను ఏర్పాటు చేసుకొని మనది మనం చూసుకున్న తర్వాత అలాంటి వ్యాధులను మన మన చేతితోటే మనం తరిమి కొట్టే విధంగా తయారవ్వాలని చెప్పి మా స్వామివారు ఈ శిబిరాలను ఏర్పాటు చేయమని మా లాంటి కార్యకర్తలను ఇలాంటి పెద్దవాళ్ళను తయారు చేసి ఈ- మమ్మల్ని ఇక్కడ దాకా రప్పించినారు. కాబట్టి ఈరోజు చెన్నూరు గ్రామంలో మహిళలందరినీ కూడా ఒక టీమ్గా తయారు చేసి మన హనుమంతరావు గారు వారికి కూడా ట్రైనింగ్ ఇచ్చి అందరూ కూడా మాలాగానే తయారు కావాలని చెప్పి వారు నెల రోజుల నుంచి కోరుతున్నారు. ఇలా ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు వారికి చాలా ధన్యవాదాలు. మనకు సమయం చాలా అయిపోతున్నది, మరి రెండు వందల మంది అంటున్నారు, మనకు తొమ్మిది అయినా కూడా సరిపోదు టైము. కాబట్టి మేము సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మీ అందరికీ సీరియల్ నెంబర్స్ ఇచ్చారమ్మా? సీరియల్ నెంబర్ ఉన్నవారు ఫస్ట్ నెంబర్ వాళ్ళు ముందు అక్కడికి వెళ్ళాల్సిన విజ్ఞప్తి చేస్తున్నా.
ఇచ్చారు.
మీకు వాలంటీర్స్ ఉంటారు. మేడం గారు డాక్టర్.